హాయ్ అండి, welcome to Mathangi kitchen. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తూ ఇంట్లోనే చాలా పెర్ఫెక్ట్గా క్విక్గా బేసన్ లడ్డూని తయారు చేసుకోవచ్చు. సో ఆ టిప్స్ ఏంటో ఫాలో అవ్వాలంటే వీడియోని చివరి వరకు చూడండి. ఈ బేసన్ లడ్డూకి నాన్ స్టిక్ ప్యాన్ మాత్రమే పెట్టుకోండి, ఎందుకంటే ఈ పిండి అనేది చాలాసేపు రోస్ట్ చేస్తాం కాబట్టి. ముందుగా ప్యాన్లో అరకప్పు వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీనిలోకి వన్ కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఈ శనగపిండి నెయ్యిలో పూర్తిగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా నెయ్యిలో బాగా కలిసిన తర్వాత ఇలా శనగపిండి అనేది స్టిక్కీ స్టిక్కీగా మారుతుంది. ఇలా కంటిన్యూస్గా లో ఫ్లేమ్లో తిప్పుతూనే ఉండండి. ఇది కొంతసేపటికి ఇది మనం వేసిన నెయ్యి అనేది రిలీజ్ చేస్తుంది. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టు శనగపిండి నెయ్యి వదిలి లిక్విడ్ ఫామ్లోకి మారిన తర్వాత దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా రెండు స్పూన్ల వాటర్ వేయడం అన్నది అస్సలు స్కిప్ చేయకూడదు, ఎందుకంటే ఈ శనగపిండిలో ఉన్న పచ్చివాసన పోయి మనం స్వీట్ తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉండాలంటే కంపల్సరీగా ఈ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంతసేపటికి దగ్గర పడుతుందండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండగా మళ్ళీ ఇది లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి నెయ్యి రిలీజ్ చేయడం వల్ల అవుతుంది. ఈ టైంలో పిండి అనేది కలర్ మారి కొంచెం మంచి అరోమా వస్తూ ప్యాన్కి కూడా కొంచెం కొంచెం అంటుకుంటూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు వరకు పంచదార పడుతుంది. ఇలా పంచదారని మిక్సీ జార్లో వేసుకుని ఇలా స్మూత్ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న దీన్ని కొంచెం గోరువెచ్చగా అయిన ఈ శనగపిండిలో ఈ షుగర్ పౌడర్ అన్నది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ బ్యాటర్ అనేది చల్లారే కొద్దీ కూడా బాగా గట్టి పడుతుంది. దీనిలో వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా షుగర్ పౌడర్ అంతా కూడా శనగపిండిలో బాగా కలిసేటట్టు చేత్తో బాగా ఒత్తుతూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇంకా లడ్డూల్లా చుట్టుకోవడమే. పైన గార్నిషింగ్ కోసం ఏదైనా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటి విరిపి చూపిస్తాను. ఎంత పెర్ఫెక్ట్గా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చాలా పెర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching.